మా అల్లుడు రోజు కొట్టుకుంటా, తిట్టుకుంటా, మా బిడ్డకి అన్నం తినకుంటా, నీళ్ళు తాగకుండా, ఈ అసలు పానంలో పానం లేకుండా నా బిడ్డ ఏడ్చి ఏడ్చి, నేను ఏడ్చి, ఇవాళ నిన్న నుంచి, ఇవాళ 5-6 రోజుల నుంచి అన్నం లేదు, మొత్తం ఎండుకపోతుంది. ఒక్క బుక్క అన్నం తింటా 10 బుక్కలు నీళ్ళు తాగి, డబ్బు రూపాయి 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 రూపాయికి దగ్గర చేసి, మా నాకు నేను కష్టం పడి కొనుక్కొని తీసుకొచ్చిన భూమికి ఇప్పుడు ఈ మనకు ఈ దయాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రవీందర్ రెడ్డి అందరు వచ్చి భయం పెడుతున్నారు. ఆ? ఈ కట్టవద్దు, ఇది అది పారి తిరగవద్దు, ఏం తిరగవద్దు అని మాకు ఒకటే ఇబ్బందులు పెడుతున్నారు.
మీరు మరి అధికారుల దగ్గరికి వెళ్ళి రాయిలు ఇట్లా వచ్చారని?
వెళ్ళినాం నాన్న. వెళ్ళినాం.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు మంచిగానే ఉన్నది, మీకు కాగితాలు, మీకు పట్టాలు, మీకు మంచిగా సమాధానంగా ఉన్నది, నీకేం బాధ లేదు, నీకేం పర్వాలేదు అని చెప్తున్నారు. కొంచెం ఇది చేయాలి నాయన మీరు, ఆ? ఈంచాలి. ఆ? నేను ఇక ఒక్క ఈ ఉంటే ఒంటికి బట్ట.